My channel తెలంగాణ రుచులు. సో ఈరోజు స్పెషల్ ఏంటమ్మా?
సర్వపిండి చేసుకుంటున్నాము. చాలా రోజులైంది తినక, ఎప్పుడు బయటనే తినడం, అందుకే మేము ఈసారి ఇంట్లో చేసుకుంటున్నాం. తెలంగాణ special సర్వపిండి. దానికి కావాల్సింది బియ్యపిండి,
ఇది మేము ఇంట్లో చేసుకున్నాం, బియ్యం పిండి పట్టించింది అన్నమాట.
పట్టించింది బియ్యపిండి, కొంచెం పల్లీలు, కొంచెం పైకి పెట్టుకో, శనగపప్పు
వేయించుకున్న పల్లీలు నానబెట్టి పెట్టుకున్నామండి ఒక 10 మినిట్స్.
అండ్
కొంచెం నువ్వులు,
కొంచెం నువ్వులు, ఇదండి కొంచెం జీలకర్ర అండ్ ఆనియన్. పైకి పెట్టుతున్నా ఆనియను, పచ్చిమిర్చి వేయట్లేదు ఎందుకంటే కారం వేస్తాం కాబట్టి. కొత్తిమీర, కొంచెం కారం, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్
అల్లం వెల్లిగడ్డ paste and salt,
main ingredient.
Salt. ఇది మొత్తం కలుపుకుందాం. ఓకే, మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేద్దాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం.
కొంచెం కొంచెం వేసుకోండి వాటర్, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైతే లూజ్ అయిపోతుంది అన్నమాట పిండి. గట్టిగా కావాలి కమ్మా ఇది,
ముద్దలా కావాలి, కొంచెమే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సో ఇదండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ నాన్ స్టిక్లో పెట్టి ఒత్తేసుకుందాం.
డైరెక్ట్ పెట్టేసి
డైరెక్ట్ కాకుండా కొంచెం మందమే. సో ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం చిన్న హోల్స్ చేసుకుందాం, ఎందుకంటే ఆయిల్ వేసుకోవడానికి మంచి కాలుతాయి. ఇలా ఉన్నా మంచి కాలుతాయి అన్నమాట. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెడదాం.
సో ఇదండి, ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాము కొంచెం కొంచెం.
బట్ నా సౌండ్ కిందకి ఆ హోల్స్లోనే వేసుకోవాలా?
అంతటా వేసుకోవచ్చు.
ఎక్కువ టైం పడుతుందమ్మా అవ్వడానికి.
సిమ్లో పెట్టి కొంచెం టైం పడుతుంది. చాలామంది ఏంటంటే నూనెలోనే దేవుతారు, ఎందుకులే అనేసి ఇలా కాల్చుకుంటున్నాం. ఆయిల్లో డీప్ ఫ్రై అది మొత్తం జంతికలు చేసినట్టు చేస్తారు.
ఆయిల్ ఎక్కువ పట్టుద్ది అన్నమాట దీనికి.
సో ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుందాం.
సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలా?
సో ఇదండి, మూత పెట్టుకుందాం. సో ఇదండి, చూద్దాం ఒక్క 5 మినిట్స్ తర్వాత ఎలా ఉందో. కాలింది చెయ్యి, జరకొచ్చింది. నా గాలితే మాకు నవ్వు వస్తుంది. నా కూతురు ఎట్లా అంటే ఎవరికన్నా కాలిన దెబ్బ తగిలితే ఆమె నవ్వచ్చు, మనం నవ్వినామనుకో ఆమెకి హట్ అయిపోతుంది. సో ఇదండి, బాగా వచ్చింది కదా గిన్నెలాగా. ఇప్పుడు దీన్ని ఎలా తిప్పడం, ఉల్టైనా వద్ద ఇంచు ఇరుగుతుందేమో. సో ఇదండి,
మేమైతే రివర్స్ వేయట్లేదు దీన్ని.
రివర్స్ వేస్తే ఇరిగిద్దేమో అని భయం, అందుకని దీన్ని కొంచెం సేపు ఉంచుతున్నా, మళ్ళీ రగ్గొట్టుకోవడం ఎందుకని.
కొంచెం ఆయిల్ వేసినా వేసుకోవచ్చామా?
నేను చుట్టూ తిప్పుకుంటా కాల్చుతున్నా.
ఓకే. సో ఇదైతే ఇలానే ఉంచుతున్నాం ఒక 5 మినిట్స్.
చూద్దాం, ఒక
అదే కుక్ అయిపోతుంది.
5 మినిట్స్ కాదు, ఒక 2 మినిట్స్ అంతే.
అంతేనా? ఓకే,
సో ఇదండి అయిపోయింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. సో ఇదండి మా సర్వపిండి అయితే అయిపోయింది ఈరోజు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మా అమ్మాయి టేస్ట్ చేసింది. ఎట్లుంది?
బాగుంది.
Thank you.
So మేమైతే ఈరోజు ఇంట్లో తెలంగాణ special సర్వపిండి అయితే చేసుకున్నాము. ఇది యూజువల్లీ స్నాక్స్ చేసుకుంటారనమాట ఫెస్టివల్స్ టైంలో. వాటిలో
మేము హాస్పిటల్ పోతుంటాము. ఎక్కడది,
ఉప్పల్ దగ్గర ఎక్కువ అమ్ముతారు,
ఉప్పల్ దగ్గర హాస్పిటల్ పోతుంటాము. వచ్చేటప్పుడు అమ్ముతారనమాట, అక్కడ కొనుక్కొచ్చుకునే వాళ్ళము. సరే, ఇప్పుడు పోవడానికి లేదు కాబట్టి ఇప్పుడు మేమే చేసుకున్నాం.
స్వీట్ షాప్స్లో అమ్ముతారు.
బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. Thank you, thank you, thank you.